అందరికీ నమస్తే అండి. పుంగనూరులో ఒక ఇన్సిడెంట్, చాలా దారుణమైన ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ ఘటన జరిగి దాదాపుగా వారం రోజులు అవుతుంది. దీని మీద ఇప్పుడు రాజకీయంగా సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, ఒకరి ఒకరు ఒకరి మీద ఒకరు దారుణమైన విమర్శలు, ఈ ఇష్యూని రాజకీయంగా మార్చేశారనమాట. సో ఇష్యూ మేబీ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరం ఫాలో అయ్యాం కదా. ఈ అమ్మాయి ఆరేళ్ల బాలిక, ఏడేళ్ళ అనుకుంటా, ఏడేళ్ల బాలిక అస్ఫియా అంజుమ్, అస్ఫియా అంజుమ్ అనే బాలికను సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ఆ అమ్మాయి స్కూల్ నుంచి, ట్యూషన్ నుంచి వచ్చి ఇంటి దగ్గరే బయట ఆడుకుంటుంటే కిడ్నాప్ చేశారంట. కిడ్నాప్ చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. సో అప్పటి నుంచి కూడా అమ్మాయి ఆచూకీ తెలియలేదు. ఆ తర్వాత నెక్స్ట్ డేన రెండు రోజుల తర్వాత అక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో ఆ బాలిక డెడ్ బాడీ కనిపించింది. సో దాంతో రకరకాల అనుమానాలు నెలకొన్నాయి. అసలు ఆ అమ్మాయిని ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు, ఏం చేశారు, ఎందుకు చేశారు, ఇదంతా కూడా రకరకాల అనుమానాలు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఇష్యూని కొంచెం హైలైట్ చేశారు. ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, జ జరిగిన తర్వాత చాలా దారుణంగా చేశారు, ఇలా చంపేశారు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో పడేశారు అని చెప్పి ఒక ప్రచారం సోషల్ మీడియాలో ఒక ప్రచారం బాగా జరిగింది. అయితే అలా ప్రచారం జరగడానికి కారణం ఏంటంటే పోలీసులు వేగంగా స్పందించలేదు. ఒక దారుణమైన సంఘటన ఒక చిన్నారి మీద జరిగినప్పుడు పోలీసులు ఇమీడియట్ విత్ ఇన్ అవర్స్లో, కొన్ని గంటల్లోనే కేసును ఛేదిస్తే ఇంత తీవ్రమైన, ఇంత వివాదాస్పదమైన అంశం అయ్యేది కాదు. సో పోలీసులు కాస్త నిర్లక్ష్యం వహించడం, నిర్లిప్తత వహించడం, ఇటువైపు విపక్ష పార్టీ నుంచి ఒత్తిడి ఎక్కువ రావడం, అలాగే రకరకాల పుకార్లు వ్యాపించడం, ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అనే ఒక విపరీతమైన పుకార్లు వ్యాపించడం. సో ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి నుంచి సీరియస్గా రెస్పాండ్ అయ్యి నిన్న మంత్రుల్ని పంపించారు. నిన్న నిన్న వెళ్ళమని ఆదేశిస్తే ఈరోజు హోంమంత్రి అనిత గారు ఈరోజు వెళ్ళారు పుంగనూరు హోంమంత్రి గారు అండ్ ఇంకొంతమంది ఫరూక్ గారును ప్లస్ రాంప్రసాద్ రెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళి ఆ బాలిక కుటుంబాన్ని పరామర్శించారు. సో ఇక్కడ ఈ ఘటనలో యాక్చువల్లీ వాస్తవాలు ఏంటంటే ఇక్కడ ఒకటి మాత్రం నిజం, పోలీసులు నిర్లక్ష్యం వహించిన మాట నిజం, పోలీసులు మొదట్లో అంత సీరియస్గా రెస్పాండ్ అవ్వలేదు అనే మాట వాస్తవం, అది విపక్ష పార్టీకి ఆయుధంగా దొరికిన మాట వాస్తవం. వాళ్ళకి ఆయుధంగా దొరికింది కాబట్టి విపక్ష పార్టీ నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు ప్లస్ వాళ్ళందరూ కూడా రోజా గారు ప్లస్ చాలామంది వైసీపీ నాయకులు ఇంకేదో జరిగింది ఏదో జరిగింది అని చెప్పి బాగా మాట్లాడడం ఇదంతా జరుగు జరిగింది. సో ఓవరాల్గా అసలు ఎందుకు జరిగింది, ఇందాక పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎక్కడా కూడా ఆ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగినట్టయితే లేదు. ప్యూర్లీ ఆ అమ్మాయిని నీటిలో ముంచి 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 చంపేశారు. సో రీజన్ ఏంటంటే ఆ అమ్మాయి తండ్రి ఫైనాన్స్ వ్యాపారం చేస్తుంటారు. సో సో ఈ ఫైనాన్స్కి సంబంధించిన లావాదేవీల్లోనే ఇది జరిగి ఉంటుంది అని పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అలాగే ఉన్నట్టు ఉంది, కానీ అఘాయిత్యం అది ఇది జరిగినట్టయితే లేదనమాట. అయితే అది దీని మీద రకరకాల పుకార్లు, రకరకాల దారుణాలు. ఎందుకు ఈ దారుణాలు వచ్చాయంటే చెప్పాను కదా, కర్నూలు జిల్లా మచ్చుమర్రిలో ఒక ఘటన జరిగింది దాదాపుగా మూడు నెలల కిందట, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో. ఆ ఘటన కూడా అంతే, కొన్ని రోజులు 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 గడిచిపోతున్నాయి కానీ ఆచూకీ దొరకట్లా, బయటికి తెలియలేదు, ఏం జరిగిందో తెలియలేదు, ఆ కేసును అలా కప్పెట్టేశారు. సో సేమ్ అదే ఏజ్ గ్రూప్ కాబట్టి బహుశా ఈ బాలికి కూడా ఆ తరహాలోనే ఏమైనా దారుణం జరిగిందేమో, ఇక దొరకదేమో, ఇక నిజాలు తెలియలే తెలియవేమో అనే ఆందోళన నేపథ్యంలో, అందులో అక్కడ వైసీపీ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఆ బెల్ట్ అంతా వాళ్ళు ఒక సంచలనమైన అంశాన్ని లేవనెత్తారు. సో ఓవరాల్గా మనం ఏంటి ఫైనల్ చేయాలంటే పోలీసులు ఇచ్చిన post mortem report final. So అలాగే ఆ తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు ఫైనల్. సో ఆ తల్లిదండ్రులు కూడా ఇందాక మాట్లాడారు, ఎక్కడా కూడా అఘాయిత్యం జరిగినట్టు వాళ్ళు కూడా ఏమీ ఫిర్యాదు చేయలేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే అప్పుడు పోలీసులు నిర్లక్ష్యం వస్తే మనం పట్టించుకోవాలి. అంటే ఏది అఘాయిత్యం విషయంలో నిజంగా కిడ్నాప్ ఆ తర్వాత వ్యవహారంలో పోలీసులు సీరియస్గా రెస్పాండ్ అవ్వలేదు, అంతే తప్ప ఆ అమ్మాయి మీద ఏదో జరిగింది జరిగింది అనేది మాత్రం అవాస్తవం అన్నమాట. తల్లిదండ్రులు కూడా ఆ విషయాన్ని చెప్పలేదు, వాళ్ళు చెప్పట్లేదు. కేవలం ఈ ఫైనాన్షియల్ లావాదేవీల విషయంలో మాత్రమే ఈ దారుణం జరిగింది అనేది పోలీసులు కన్ఫర్మ్ చేస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఆ అమ్మాయిని ఈ చేసినట్టు, అదే అఘాయిత్యం చేసినట్టు అయితే లేదు. సో కాబట్టి అటువంటి పుకార్లు అయితే నమ్మొద్దు. సో మచ్చుమర్రిలో ఘటన జరిగింది, ఆ తర్వాత ఇంకో చాలా ఇన్సిడెంట్లు జరిగాయి, కానీ పుంగనూరు ఇన్సిడెంట్ పూర్తిగా వేరే కోణం. మచ్చుమర్రి ఘటనకు ఈ ఘటనకు సంబంధం లేదు. మచ్చుమర్రి ఘటనలో కంప్లీట్గా ప్రభుత్వం ఫెయిల్ అయిందనేది అందరూ ఒప్పుకొని తీరాలి. కానీ ఈ ఘటనలో పోలీసులు ఫెయిల్ అయ్యారు మొదట, ఆ తర్వాత కొంచెం సీరియస్గా రియాక్ట్ అయ్యారు. Thank you.